నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, మనల్ని కాదు అనుకున్న వాళ్ళని మన దారికి తెచ్చుకోవడం ఎలా? అఫ్కోర్స్ మనల్ని కాదు అనుకున్నారంటే ఆటోమేటిక్గా అక్కడ ప్రయారిటీ లేనట్లే. కాకపోతే ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ కానివ్వండి, లేకపోతే రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, వదులుకోవడానికి ఒకళ్ళు కాదు అనుకున్నా ఇంకొకళ్ళు వదులుకోవడానికి ఇష్టపడరు. సో అలాంటి టాపిక్ గురించి మనం మాట్లాడదాం.
తప్పకుండా. సింపుల్, చేతబడి చేయండి.
చేతబడి చేయమంటారా?
ఓకే, జోక్స్ అపార్ట్, మనల్ని కాని వాళ్ళని మన దారిలోకి తెచ్చుకోవడం అనడం కంటే మన ప్రియారిటీ మనం ఏంటో వాళ్ళకి అర్థమయ్యేలాగా ఆ సిచ్యువేషన్ని మార్చడం అంటే బెస్ట్గా ఉంటుంది అనిపిస్తుంది. ఓకే, అంటే వైఫ్ హస్బెండ్ రిలేషన్షిప్ గురించి మాట్లాడదాము. This is అంటే అది అంత ఈజీగా బ్రేక్ చేసుకోలేము కాబట్టి దాని గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. Because దీంట్లో టూ థింగ్స్ ఉన్నాయి. ఒకటి, ఏదైనా ఎనీ రిలేషన్షిప్ మనం ఇష్టం లేదు, ఒక పాయింట్లో మన మీద విరక్తి వచ్చేసింది, లేదా మన గురించి వాళ్ళు చెడ్డగా ఆలోచించడం స్టార్ట్ చేశారు. చెడ్డగా ఆలోచించే వాళ్ళు you can't prove, నేను ఇది, నేను ఇంత జెన్యున్, ఇంత హానెస్ట్, ఇంత వాల్యూస్ నాకున్నాయని నువ్వు ప్రూవ్ చేయలేవు. సో అలాంటి వాళ్ళని ఇగ్నోర్ చేసి మీ పని మీద మీరు ఫోకస్ చేయమంటాను. సెకండ్ టాపిక్ వచ్చేసరికి హస్బెండ్ ఆర్ ఫ్యామిలీ రిలేషన్. అంటే కొంతమంది మనం వదులుకున్నా వదులుకోలేము, that is inbuilt bonds అంటారు కదా, ఫ్యామిలీ కానీ పేరెంట్స్ కానీ. ఈ రోజుల్లో మాత్రం చాలా మంది ఎవరు మీకు నచ్చకపోయినా వాక్ అవే అనేది బాగా ఫేమస్ అవుతుంది. మీకు నచ్చలేదా వాక్ అవే, నీకేం తక్కువ, నువ్వు ఒంటరిగా బ్రతకలేవా, ఇట్లా బాగా ఇండిపెండెంట్ థింగ్.
అది పేరెంట్స్ చాలా మంది పిల్లలకి నేర్పిస్తున్నారు.
సో కొంతవరకు అగ్రీ చేయొచ్చేమో కానీ that's not 100% true. అంటే అబ్యూజివ్ రిలేషన్షిప్ లో ఉండి దెబ్బలు తింటూ తిట్లు తింటూ ఉండమని ఎవరు ఎంకరేజ్ చేయరు. కానీ you give a chance, ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి డెఫినెట్గా. నిజంగా అంటే నేనేమంటానంటే every person deserves a second chance. ప్రతి మనిషి కూడా లైఫ్లో రెండో అవకాశం వాళ్ళు డిజర్వ్ చేస్తారు డెఫినెట్గా. ఫస్ట్ టైం వాళ్ళకి మీ గురించి నిజంగా సరిగ్గా అర్థం కాలేదు, సెకండ్ ఫేజ్లో అయినా మిమ్మల్ని ఒక కొత్త మనిషిగా చూస్తారేమో, మీలో ఉన్న మంచి లక్షణాలు అర్థమవుతాయేమో. సో అలాంటప్పుడు మీరు ఒకటి కూర్చోబెట్టి మాట్లాడితే ఫేస్ టు ఫేస్ కొన్ని సాల్వ్ అవుతాయి. అలాంటి ఫేస్లో కూడా సాల్వ్ అవని you give a time. Time heals everything అంటారు. సమయం దేన్నైనా హీల్ చేస్తుందని. చాలా రిలేషన్స్, కొంతమంది గొడవ అయింది, చాలా మందికి టెక్స్ట్లో గొడవ అవుతుంది, ఇంకా పెడుతూనే ఉంటారు 100 మెసేజ్లు, నువ్వు ఇది అది ఇది ఇది అది అని.
అవును, అవుతూ ఉంటాయి.
ఓకే, పాజ్ రెస్పాండ్ అంటారు. రియాక్షన్కి రెస్పాన్స్కి డిఫరెన్స్ అదే. రియాక్ట్ అంటే ఇప్పుడు నన్ను ఒక మాట అన్నావు, వెంటనే దానికి 100% అగ్రెసివ్గా నేను తిరిగాను అంటే that is a reaction. నువ్వు నన్ను ఒక మాట అన్నావు, నేను ఆలోచించి ఒక శ్వేత ఇలా చెప్పింది, నేను మాట్లాడే తీరులో ఇది మార్చుకోలేమో అని నేను పాజిటివ్గా తీసుకొని టైం తీసుకొని, ఓకే నేను నా point of view, okay Shweta అంటే నాకు ఇట్లా అనిపించింది కాబట్టి ఇట్లా మాట్లాడినా అని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుద్ది. సో రెస్పాన్స్ రియాక్షన్ ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకుంటే ఆ కమ్యూనికేషన్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుంది, ఆ రిలేషన్షిప్ అనేది పాజిటివ్గా వెళ్తుంది. సో ఒక మనిషి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, నిజంగా ఆ రిలేషన్షిప్ మీకు అవసరము, ఫ్యామిలీ రిలేషన్షిప్, మ్యారిటల్ రిలేషన్షిప్ అనుకుందాము. సో వాళ్ళకి మీ గురించి అర్థం అవ్వాలి అని అంటే మీరు సరే నేను ఇట్లా ఉంటే నేను దూరం అయిపోతే నన్ను తెలుసుకొని పరిగెత్తుకుంటూ వస్తారేమో సినిమాటిక్ లెవెల్లో ఆలోచిస్తాము, అది జరగదు రియల్ లైఫ్లో. మీరు దూరం అవుతుంటే నిజంగా ఇంకా దూరమే పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఈగో అంటే కొంతమంది ఈగో ప్రాబ్లమ్స్ ఉంటాయి. నన్ను ఇంత అన్నాడు నేను అట్లే చేస్తా, వైఫ్ అయితే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతా, అక్కడికి వెళ్ళిపోతా, ఇక్కడ లేదా డివోర్స్ తీసుకుంటే ఈజీగా అంటారు. డివోర్స్ తీసుకునేటప్పుడు కూడా అంత ఈజీగా డివోర్స్ ఇవ్వరు తెలుసా? లా ఒప్పుకోదు. మీరు ఏదైనా డివోర్స్ కేసు ఫైల్ చేసిన వాళ్ళని చూడండి,
మినిమమ్ వాళ్ళ కౌన్సిలింగ్ అని ఏదో ఒకటి ఉంటుంది కదా!
కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత they give at least above 1 year.
1 year ఉంటుందా?
ఎస్, ఎక్కడ మీరు చూడండి ఇట్లా వెళ్ళగానే సైన్ పెట్టి అప్రూవ్ అయ్యే డివోర్స్ కేసెస్ ఎక్కడ ఉండవు. ఎందుకంటే మన చట్టం కూడా ఏం ఆలోచిస్తుంది అంటే వాళ్ళకి టైం ఇస్తే, టైం హీల్స్ ఎవ్రీథింగ్, టైం ఇస్తే ఏదో ఒక పాయింట్లో వాళ్ళు అర్థం చేసుకొని మళ్ళీ వాళ్ళు ప్యాచప్ అవుతారు, మళ్ళీ కలుస్తారు అనే ఒక చిన్న నమ్మకాన్ని మన లా క్రియేట్ చేసింది. సో అందుకనే టైం ఇచ్చి చూడండి, నిజంగా మీలో మార్చుకోవాల్సినవి ఉంటే మార్చుకోండి, తప్పే ఉంది. నిజంగా ఆ బంధం నిలబడాలని మీకు ఉంటే అది నిజంగా వ్యాలిడ్ రీజన్ అయితే మార్చుకోండి. ఎంతసేపు ఆ పక్క వ్యక్తిని నేను మార్చాలి మార్చాలనే పరిగెత్తడం కంటే సరే ఆ పక్క వ్యక్తికి నాకు ఈ పర్టికులర్ గొడవ రావడానికి ఏంటి రీజనా, మేబీ నేను ఒక చిన్న స్టెప్ ముందుకేసి దాన్ని మార్చుకొని ఆ రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దామని ఆలోచించవచ్చు కదా. ఎంతసేపు ఈగోయిస్ట్గా రెబెల్గా ఈ మధ్య ఫెమినిజంని రాంగ్గా హైలైట్ చేస్తున్నారు. నా హస్బెండ్ నా మాట వినకపోతే నేను ఉండను అక్కర్లేదు ఆ రిలేషన్షిప్. అంత ఈజీగా, అంత ఈజీగా, ఈజీగా నేను వెళ్ళిపోతే ఇంకో ఫ్లాట్ తీసుకుంటే నాకు జాబ్ ఉంది.
చాలా ఈజీ అయిపోయిందది.
ఈ మధ్య చాలా మంది అంటున్నారు నిజంగా అమ్మాయిలు పాతకాలంలోనే మనం మంచి పని చేసామేమో, అమ్మాయిలు బయటికి పంపించకుండా ఇలాంటివి అవ్వకపోయేవి, ఇప్పుడు ఇండిపెండెన్సీ పెరగడం వల్ల చాలా డివోర్స్ కేసెస్ వస్తున్నాయని అంటున్నారు. అది నిజమే అనిపిస్తుంది కదా మనము ఇలా ఆలోచించినప్పుడు.
అవును.
మనం ఎంతసేపు మహిళల హక్కులు మహిళల హక్కులు అని మాట్లాడినప్పుడు మహిళలు కూడా తప్పు చేస్తున్నారు, ఒప్పుకోవాలి ఇది. మహిళలు కూడా ఇప్పుడు పాతకాలంలో పెళ్ళైన తర్వాత అమ్మాయిని అత్తవారింటికి పంపించిన తల్లిదండ్రులు ఏం చెప్పేవారు, అమ్మ కొంచెం ఓర్చుకొని కొంచెం పద్ధతిగా కొంచెము ఏమంటారు కలిసి ఉండాలి అని అంటుంటారు. ఇప్పుడు ఎట్లా, నీకేం తక్కువ వచ్చేసాయి, నెక్స్ట్ డే ఇంకో పెళ్లి చేస్తా కావాలని, ఇంకో పెళ్లి కాదు, నెక్స్ట్ డే నీకు ఇంకో డ్రెస్ కొనిస్తానంటే నీకు ఇంకొక పెళ్లి చేస్తా.
నో కాంప్రమైజ్.
పేరెంట్స్ కూడా అంతే రెబలిజం నేర్పిస్తున్నారు. మీరు నిజంగా ఆలోచించండి, ఏ రిలేషన్షిప్ కూడా ఒకరు ఒక మెట్టు తగ్గితేనే వర్కౌట్ అవుతుంది. నువ్వు ఎంత CEO అవ్వచ్చు, నువ్వు ఎంత టాలెంటెడ్ అవ్వచ్చు, ఎంత బ్యూటిఫుల్ అవ్వచ్చు, నీలో ఆ తగ్గింపు లేకపోతే ఆ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వదు. చాలా మంది చిన్న చిన్న ఫైట్కే నన్ను ఇట్లా అబ్యూజ్ చేశాడని బయటకు వచ్చేస్తారు. Maybe give a second chance, అంటే అబ్యూజివ్లో ఉండమని నేను కూడా ఎంకరేజ్ చేయట్లేదు, వాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వండి, పరిస్థితిని డెఫినెట్గా మారుతుంది.
అలా ఆలోచించడం స్టార్ట్ చేసి. సో రెబలిజం, ఈగోయిస్టిక్, నా దారిలోకి రావాలి, నీ దారిలోకి రావాలి, ఇవన్నీ సినిమాటిక్ లెవెల్లో పని చెయ్యవు. మనిషి ఒక మెట్టు తగ్గినప్పుడే ఏదైనా రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుంది.
Nice. Thank you ma'am.
Thank you.